డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022555
అంతరిక్షంలోనే కాదు, మనం నివసించే భూమిపై కూడా మానవాళికి నివాస యోగ్యత లేని ప్రదేశాలు చాలా ఉన్నాయి. అక్కడ నివసించడం ఓ సాహసంగానే ఉంటుంది. ఏ నేపథ్యంలో భూమండలంపై మానవుడు చేరుకోవడం కూడా అసాధ్యం అనిపించే ఓ మారుమూల ప్రదేశం గురించి ఇవాల్టి ఇన్డెప్త్లో మనం చూడబోతున్నాం. అవును, అక్కడికి చేరుకోవడం కన్నా అంతరిక్షంలోని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకోవడం దగ్గరవుతుంది. నిజం, పక్కనున్న దేశాలను చేరుకోవాలంటే వేల కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. కానీ ఐఎస్ఎస్ చేరుకునేందుకు కేవలం 400 కిలోమీటర్లే పడుతుంది. కాకపోతే అక్కడికి చేరుకునేందుకు రాకెట్ అవసరం అవుతుంది. ఇంతకీ ఇంతటి దుర్గమ ప్రదేశం ఎక్కడుంది అంటే మరెక్కడో కాదు, భూమిపైనే ఉంది. దానిని పాయింట్ నిమో అంటారు. వినడానికి అదేదో బెర్ముడా ట్రయాంగిల్ లా వింతగా ఉంది కదూ. అవును, ఈ ప్రదేశం అంతకన్నా ప్రమాదకరమైనది. అసలు అక్కడికి మనుషులే కాదు, ఇతర జీవచరాలు కూడా ఉండటానికి వీలు కాని ప్రదేశం అని తేల్చారు శాస్త్రవేత్తలు. పాయింట్ నిమో ప్రత్యేకత ఏంటంటే అక్కడ అంతరిక్షంలో పని ముగిసిన ఉపగ్రహాలకు అంత్యక్రియలు చేస్తారు. అంటే అక్కడ వ్యర్థాలుగా మిగిలిన వాటిని ఇక్కడ పడేస్తారన్నమాట. అందుకే దీనిని స్పేస్ బరియల్ గ్రౌండ్ అంటారు. ఇక్కడైతే మనుషులు కానీ ఇతర జీవచరాలు కానీ కనుచూపు మేరలో కనిపించవు కాబట్టి ఎంతో పరిశోధనల అనంతరం ఉపగ్రహాలను కూల్చివేయడానికి ఈ చోటును ఎన్నుకున్నారు. పాయింట్ నిమో అంటే ఎవరూ లేని చోటు అని అర్థం చేసుకోవచ్చు. ఈ పాయింట్ నిమో అంటార్కిటికా నుంచి ఉత్తరాన 3000 మైళ్ళు, న్యూజిలాండ్ నుంచి దక్షిణాన 2000 మైళ్ళ దూరంలో పసిఫిక్ మహాసముద్రం మధ్యలో గుర్తించబడింది. మనం ముందు చెప్పుకున్నట్లు భూమధ్య రేఖకు పైభాగాన అంతరిక్షంలో తిరిగే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో నివసించే వ్యోమగాములే పాయింట్ నిమోకు దగ్గరగా ఉండే జీవులుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పాయింట్ ఐఎస్ఎస్ కు సుమారు 400 కిలోమీటర్ల ఎగువన ఉంటుంది. ఈ ప్రదేశం అత్యంత మారుమూల ప్రాంతమైన కారణంగా కాలం చెల్లిన ఉపగ్రహాలు, ఇతర అంతరిక్ష వ్యర్థాలను శాస్త్రవేత్తలు ఈ పాయింట్ సమీపంలో కూలిపోయేలా ప్రణాళికలు చేసుకుంటారు. దీంతో పాటు 2030 నాటికి కూల్చివేయాలనుకుంటున్న ఐఎస్ఎస్ కూడా పాయింట్ నిమో వద్దే కలిసిపోనుంది. అంతరిక్ష వ్యర్థాలను డంప్ చేసే ఈ ప్రదేశాన్ని అంతరిక్ష వ్యర్థాల శ్మశాన వాటికగా పిలుస్తున్నారు. పాయింట్ నిమో అని ఈ ప్రత్యేక ప్రదేశాన్ని మొదట 1992లో కెనడాకు చెందిన రష్యన్ ఇంజనీర్ లుకటేలా గుర్తించారు. దాని ఖచ్చితమైన కోఆర్డినేట్లను ఆయనే ముందుగా గుర్తించారు. ఇంత చేసి ఆయన స్వయంగా అక్కడికి మాత్రం తన జీవితకాలంలో ఎన్నడూ వెళ్లలేదు. అలాగే 2019 అధ్యయనం ప్రకారం ఈ మారుమూల ప్రాంతంలో 1971 నుంచి 264కు పైగా అంతరిక్ష శిథిలాలను కూల్చివేసినట్లు గణాంకాలు చెబుతున్నాయి. కూలిపోయిన వ్యర్థాలలో మనకు తెలిసిన చాలా ఉపగ్రహాలు ఉన్నాయి. ఉదాహరణకు అప్పట్లో సంచలనం సృష్టించిన నాసాకు చెందిన స్కైలాబ్, రష్యా మీర్ వంటి అంతరిక్ష కేంద్రాలు కూడా ఇక్కడే కూల్చివేయబడ్డాయి. ఏ ప్రాంతం మానవులకు ఎంత సుదూరంగా ఉన్నప్పటికీ సముద్రం అడుగు భాగం కాలుష్యం బారిన పడుతోంది. అంతరిక్ష వ్యర్థాలతో పాటు మైక్రోప్లాస్టిక్ కణాలు కూడా ఇక్కడ కనుగొనబడ్డాయి. అంటే ప్లాస్టిక్ వ్యర్థాల మోతాదు మానవాళికి భవిష్యత్తులో ఎలాంటి సవాళ్ళను విసిరబోతోందో అన్న విషయాన్ని అంచనా వేసుకోవచ్చు. ఈ మైక్రోప్లాస్టిక్ కణాలు పర్యావరణ వనరులను తీవ్రంగా ప్రభావితం చేస్తాయని చెప్తున్నారు. మరి అంతరిక్ష శ్మశాన వాటిక మానవ మనుగడపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందన్న విషయంపై పరిశోధనలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఉపగ్రహాలు, అంతరిక్షపు పరికరాలలో మనకు తెలియని అనేక విషపూరితాలు, రేడియోధార్మిక పదార్థాలు ఉంటాయి. అవి దీర్ఘకాలంలో సముద్రాన్ని ఎంత ప్రభావితం చేస్తాయనేది మనకు ఇప్పటికిప్పుడు తెలియదు. సముద్రంలో కలుస్తున్న అంతరిక్షపు వ్యర్థాల వల్ల నష్టం గురించి తెలియాలి అంటే ఒకసారి స్పేస్ లో పేరుకుపోతున్న పనికిరాని, కాలం చెల్లిన వాటి గురించి తెలుసుకోవాలి. ఇప్పటికే అంతరిక్షంలో పేరుకుపోయిన చెత్త వివిధ దేశాలకు సవాల్ విసురుతోంది. టెక్నాలజీ పరంగా ఎదిగేందుకు అంతరిక్షానికి పంపిస్తున్న శాటిలైట్స్ కాలక్రమేణా ఉపయోగంలో లేకుండా పోవడంతో డెబ్రిస్ గా మారుతున్నాయి. ప్రపంచ దేశాలన్నీ పోటీలు పడి మరీ పంపిస్తున్న ఉపగ్రహాలతో అంతరిక్షంలో ట్రాఫిక్ కూడా బాగా పెరిగిపోయింది. ఏ వ్యర్థాలు ఎంతగా పెరిగిపోయాయి అంటే భూకక్ష మొత్తం ఓ చెత్త కుప్పగా మారిపోతోంది. అంతరిక్షంలో ఇంత పెద్ద ఎత్తున వ్యర్థాలు పేరుకుపోవడం వల్ల రాకెట్ ప్రయోగాలకు కూడా అంతరాయం కలుగుతోంది. అమెరికా స్పేస్ కమాండ్ అంచనా మేరకు భూమి చుట్టూ నిరంతరం దాదాపు 25,000కు పైగా అంతరిక్ష వ్యర్థాలు ఉన్నట్లు సమాచారం. వీటిలో కొన్ని శిథిలాలు భూమిపైకి చేరుతున్నాయి. మరోపక్క అంతరిక్ష వ్యర్థాలు విచ్ఛిన్నమై రేణువల్లా మారిపోయి అంతరిక్ష కక్షను కలుషితం చేస్తున్నాయి. అక్కడ అవి గంటకు వేలాది కిలోమీటర్ల వేగంతో దూసుకురావడం కారణంగా అతి చిన్న రేణువు కూడా పనిచేసే శాటిలైట్స్ కు తీరని నష్టాన్ని కలగజేస్తాయి. ఇవి కాకుండా ఉపగ్రహాల నుంచి విడిపోయి రాలిపడే శిథిలాలు మిలియన్ల సంఖ్యలో ఉన్నాయని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఉపయోగంలో లేని శాటిలైట్ శిథిలాలుగా మారి కక్షలు విపరీతమైన ప్రమాదకరమైన వేగంతో తిరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు ఒక శిథిలం భూమి ఆకర్షణ శక్తి కారణంగా కక్ష నుంచి జారిపోయి భూమిపైకి దూసుకువస్తోంది. అది నేలపై పట్టమో లేదా వాతావరణంలోకి ప్రవేశించగానే మండిపోవడమో జరుగుతోంది. అమావాస్య రాత్రుల్లో మనం ఆకాశం వంక చూస్తే రాలి పడుతూ ఉండే చుక్కలను చూడవచ్చు. నిజానికి అవి చుక్కలు కావు, ఈ శిథిలాలే. వాటి వేగానికి కొంత మేరకు భూ వాతావరణంలోకి ప్రవేశించి మండిపోతూ ఉంటాయి. ఇప్పుడు అంతరిక్ష రంగంలో నెలకొన్న పోటీని చూస్తే రాబోయే సంవత్సరాలలో ఈ శిథిలాల సంఖ్య 1,00,000కు పైగా పెరుగుతుందనే అంచనాలు ఉన్నాయి.
సాధారణంగా రెండు ఉపగ్రహాలు ఢీకొన్నప్పుడు కెస్రా సిండ్రోమ్ అని పిలువబడే ఘర్షణ ఏర్పడి ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమస్యను అధిగమించేందుకు ఇటీవల క్యూబ్సాట్ ఎక్స్ అనబడే ఎయిర్ బస్ పరికరాన్ని సైంటిస్టులు కనుగొన్నారు. ఇది కాలం చెల్లిన ఉపగ్రహాలను భూమిపైకి దొర్లకుండా నిరోధిస్తుంది. దీని ద్వారా పనిచేయని ఉపగ్రహాలు భూమిపైకి దొర్లకుండా అయస్కాంత శక్తి పనిచేస్తుంది. దానికి ఉండే అయస్కాంత శక్తి కారణంగా పనిచేయని ఉపగ్రహాన్ని పట్టి కోరుకున్న చోట భూమిపై కూల్చేందుకు ఉపయోగపడుతుంది. అంటే పాయింట్ నిమో వద్దే కూలిపోయేలా చేసేందుకు వీలుంటుంది. అదే ఇతర ప్రాంతాలలో ఇది కూలిపోతే ఎంత బీభత్సాన్ని సృష్టిస్తుందో ఊహించడం చాలా కష్టం. జనావాసాల్లో కూలడం చాలా ప్రమాదకరంగా ఉంటుంది. గతంలో రష్యాలో కూలిపోయిన శిథిలాల వల్ల బాంబు దాడులను తలపించే విధ్వంసం జరిగింది. భూకక్షలోకి ప్రవేశించే మానవ నిర్మితాలు ఆ వేగానికి మండిపోవడమే ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే ఇంధన ట్యాంకులు, ఇతర భారీ యంత్రాలు, ఇంజిన్లు మాత్రం అవశేషాలుగా మారి భూమిని చేరుకుంటాయి. అలాంటి వాటి వల్ల చాలా ప్రమాదం జరుగుతుంది. అవి వేలాదిగా శిథిలాలుగా విడిపోయి గంటకు 17,000 కిలోమీటర్ల వేగంతో రాలిపడతాయి. అవి జనావాసాల్లో కాకుండా పాయింట్ నిమో వంటి మనుషులు పోలేని ప్రాంతాల్లో పడిపోవడం సురక్షితం అని శాస్త్రజ్ఞులు భావించారు. పాయింట్ నిమోను అంతరిక్ష శ్మశానంగా డిసైడ్ చేసేందుకు ఎన్నో లెక్కలు కట్టారు, మరెన్నో పరిశోధనలు చేశారు. ఆ తర్వాతే ఆ ప్రదేశాన్ని ఎంచుకున్నారు. పాయింట్ నిమో అన్న ప్రాంతం అత్యంత దుర్గమ ప్రాంతం. ఇక్కడ సివిలైజేషన్ అన్నది ఇంపాసిబుల్ గా ఉంటుంది. సముద్రంలో సహజంగా ఉండే విద్యుదావేశం ఇక్కడ మరింత ఎక్కువగా ఉండడం, దీని వలన జలచరాలు కూడా నివసించలేవు. అందుకే దీనిని అంతటి రిమోట్ ప్లేస్ అని నిర్ణయించారు. విశాలమైన పసిఫిక్ సముద్రంలో అత్యంత ఒంటరి స్థలం చెబుతున్న పాయింట్ నిమోకు ఇంతవరకు ఎవరు పోలేదంటే అదేం లేదు. సాహసికులు ఇక్కడికి వస్తూ ఉంటారు. కానీ వాతావరణం రీత్యా ప్రమాదకరమైన ప్రదేశం కారణంగా ఎవరు ఈ పాయింట్ వద్దకు వెళ్ళడానికి ఇష్టపడరు.